ఈరోజు రాష్ట్ర బడ్జెట్ సుమారుగా 1,00,000 కోట్లయితే ఒక్క విశాఖపట్నంలోనే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి భూ కుంభకోణం విలువ 1,00,000 కోట్లు. అంటే 1,00,000 కోట్ల భూ కుంభకోణం జరిగి ఈ 1,00,000 కోట్ల భూ కుంభకోణానికి కారణం ఎవరు అనేది మరి సాక్షాత్తు ఇదే ప్రాంతానికి చెందినటువంటి మంత్రి అయ్యన్న పాత్రుడు గారు కానివ్వండి, లేకపోతే BJP floor leader Vishnukumar Raju గారు కానివ్వండి, వాళ్ళగా వాళ్లే ఈ విషయాన్ని ఈ విశాఖపట్నంలో భూ అవకతవకలు జరుగుతున్నాయి, దీని మీద సమగ్ర విచారణ జరిపించండి అని స్వయంగా అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలే చెప్పడం జరిగింది. మరి ఈ ఇష్యూ జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విశాఖపట్నంలో భూ కుంభకోణ బాధితులకు అండగా నిలబడడానికి మరి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. ఇన్ని జరిగినా కూడా ఎవరెవరు బాధితులు ఉన్నారు అనేది ప్రభుత్వానికి తెలిసినా కూడా ఈరోజు చేతులు దులుపుకోవడానికి మరి సిట్ అనే ఒక విచారణ కమిటీని ఒకటి వేసి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయడం అనేది చాలా దురదృష్టకరం. మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనే సిట్ కమిటీని పక్కన పెడితే మీరు నిజంగా ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు న్యాయం చేయాలి అనేది మీ మనసులోని ఉద్దేశం అయితే మరి ప్రజాధనం ఏదైతే ఉందో దాన్ని దుర్వినియోగం అవుతున్న సమయంలో కాపాడాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పోలీసు యంత్రాంగం ఈ కమిటీని వెంటనే, ఈ విచారణని వెంటనే సిబిఐకి అప్పచెప్పండి. నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ మీద కఠిన శిక్షలు, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే భూ కుంభకోణ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం తెలియజేస్తుంది.
లేకపోతే మళ్ళీ జరుగుతుంది.